ఆత్మకూరు నియోజకవర్గ పరిధిలోని ఏఎస్పేట మండలం హసనాపుర గ్రామంలో ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డికి స్థానిక నాయకులు శాలువాలతో ఘనంగా సత్కరించి అడుగడుగున ఘన స్వాగతాన్ని పలికారు. మంత్రి ఆనం రామనారాయణరెడ్డి రైతుల ఇంటి వద్దకే వెళ్లి అధికారులతో కలిసి పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం రామనారాయణరెడ్డి మాట్లాడుతూ మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా రైతులకు సంపూర్ణ భూ యాజమాన్య హక్కులు కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని కూడా తెలిపారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ రాజముద్రతో పాటుగా క్యూఆర్ కోడ్ వంటి ఆధునిక భద్రతా ప్రమాణాలతో కూడిన నూతన పట్టాదారు పాస్ పుస్తకాలను రైతులకు అందిస్తున్నామని చెప్పారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు గత ప్రభుత్వం గత ముఖ్యమంత్రి ఫోటోలతో ముద్రించిన పట్టాదారు పాస్ పుస్తకాలను రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో కూడిన పట్టాలను పంపిణీ చేస్తున్నామన్నారు. నేడు ప్రభుత్వ రాజముద్ర, క్యూఆర్ కోడ్తో కూడిన భద్రతా ప్రమాణాలు పాటిస్తూ నూతన పాస్ పుస్తకాల పంపిణీకి శ్రీకారం చుట్టామని కూడా చెప్పారు. ప్రతి నెల 1 నుంచి 7వ తేదీ వరకు అన్ని గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తామని, ప్రతి నెల 9వ తేదీన ఏదో ఒక గ్రామంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్వయంగా హాజరై పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ పావని, తహసీల్దార్ అనిల్ కుమార్, స్థానిక నాయకులు రమేష్ నాయుడు, సుధాకర్ రెడ్డి, రవీంద్రారెడ్డి, గిరినాయుడు, రెవెన్యూ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీ భూమి మీ హక్కు ప్రభుత్వ రాజముద్రతో పట్టదారు పాస్ పుస్తకాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి రైతు కుటుంబాలకి ఇచ్చేటువంటి కార్యక్రమం నిన్నటి నుంచి ఈ నూతన సంవత్సరంలో నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి ప్రతి రైతు కుటుంబం సంతోషంగా కొత్త సంవత్సరంలోకి అడుగుపెట్టాలని 2026 రైతు వారీగా సమృద్ధిగా సంక్షేమంగా అభివృద్ధి చెందాలి అని కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, యువగళ నేతగా నారా లోకేష్ గారు, రెవెన్యూ శాఖ మంత్రిగా అనగాని సత్యప్రసాద్ గారు చేసిన అద్భుతమైనటువంటి కృషి ఫలితం గతంలో మోసగింపబడ్డటువంటి 35 లక్షల రైతు కుటుంబాలని ఆదుకునేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
ఇప్పటికీ 7,200 గ్రామాల్లో సర్వే చేస్తే 6,700 గ్రామాల్లో మళ్ళీ దాన్ని పునః పరిశీలన చేసి 21,80,000 పాస్ పుస్తకాలని ఇవాళ పంపిణీ చేయడానికి అధికారులకి, ప్రజాప్రతినిధులకి ఇవాళ వెసులుబాటు ఇచ్చి రైతు కుటుంబం యొక్క తలుపు తట్టి ఈ పుస్తకం ఇవ్వాలని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా చేసేటువంటి ఈ ప్రక్రియ గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం చేసినటువంటి ఒక తప్పుడు విధానం, తప్పుడు ఆలోచన, రైతుల్ని దగా చేసి దోచుకోవాలని చూసినటువంటి ఒక ప్రయత్నానికి ఈ రాష్ట్ర ప్రజానీకం, రైతాంగం అడ్డుకట్ట వేసి కూటమి నాయకత్వాన్ని తిరిగి అధికారంలోకి తీసుకొచ్చి వాళ్ళకు ఒక భరోసా ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి దాన్ని మాకు పూర్తి చేయండి అని బాధ్యతని ప్రభుత్వానికి ఇచ్చారు. ఎన్నికల ప్రణాళికలోనే చెప్పాం, మేము వస్తే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని పెట్టి రైతుల భూముల్ని దోచుకోవడానికి ఆ ప్రభుత్వం ప్రయత్నం చేసిందో ఆ నాయకుడు జగన్ రెడ్డి చేసిన ప్రయత్నాన్ని అడ్డుకుంటాం, ఆ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి మేము సూపర్ సిక్స్లో భాగంగా ఆనాడు చెప్పాం. ఇవాళ సూపర్ సిక్స్లో భాగంగానే మొదటి ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేసినటువంటి ప్రభుత్వం మాది. ఏవైతే ఉన్నాయో ఏ రకమైనటువంటి ప్రభుత్వ రాజముద్ర లేనటువంటి పత్రాలతో, సెక్యూరిటీ ట్యాగ్ లైన్ లేనటువంటి పత్రాలతో, కేవలం ఆయన ఫోటోలు వేసుకొని రైతుల్ని దగా చేయడానికి ప్రయత్నం చేశారో ఆ పాసు పుస్తకాలన్నింటినీ ఈరోజు రద్దు చేసి ప్రభుత్వ రాజముద్రతో ఉన్నటువంటి పట్టాదారు పాసు పుస్తకాన్ని మీ భూమి మీ హక్కు అనేటువంటి పత్రాన్ని ఇవాళ పంపిణీ చేస్తున్నాం. వాళ్ళకి నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇస్తున్నాం, గ్రామ సభల్లో పెట్టి చెప్తున్నాం. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న తప్పులు దొర్లినా దాన్ని సరిచేసి ఇవ్వడానికి మళ్ళీ రెవెన్యూ కార్యాలయాలకో సచివాలయాలకో విఆర్ఓలకో చెప్పండి, మళ్ళీ దాన్ని మార్పు చేసి ఇస్తామని కూడా ఇవాళ హామీ ఇస్తూ ఉంది ఈ రాష్ట్ర ప్రజానీకానికి. పోయినసారి చేసినటువంటి తప్పుడు విధానానికి అప్పటికే 32-35 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. కేవలం ఒక పాసు పుస్తకాలు కాదు సుమా, భూముల్ని రీసర్వే పేరుతో ఆ సర్వే రాళ్ళు బిగించడానికి కొత్త సర్వే రాళ్ళు తెచ్చి ఆ సర్వే రాయి పైన జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ చెక్కడానికి 650 కోట్ల రూపాయలు ఈ రైతుల ధనాన్నే దోచిపెట్టారు. ఒక మంత్రికి కాంట్రాక్ట్ ఇచ్చారు. 650 కోట్ల రూపాయలు ఖర్చు చేసి సర్వే రాళ్ల మీద వాళ్ళ ముఖాలు కూడా చెక్కించుకునే పరిస్థితి. ఇవాళ వాటికి అన్నీ రద్దు చేసి వాటిని సరిచేసే ప్రయత్నం ఇవాళ మా ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు నెల్లూరు జిల్లాలో 36 మండలాలు, 235 గ్రామాలు, 1,05,620 మంది రైతులకి ఈ దగాకోరు పాస్ పుస్తకాలు ఇచ్చుంటే వాటిని సరిచేసినటువంటి రాజముద్రతో కూర్చుకున్న ఒక పాస్ పుస్తకాన్ని ప్రభుత్వం ఇవాళ విడుదల చేసింది. వాటిని పంపిణీ చేస్తాం. ఆత్మకూరు నియోజకవర్గంలో 5 మండలాల్లో 13 గ్రామాలు, 5,486 రైతులకి ఈరోజు కొత్త పాస్ పుస్తకాలు ఇవ్వడానికి నిన్నటి నుంచి మొదలుపెట్టాం. ఈరోజు కూడా ఏఎస్పేట మండలానికి వచ్చాను. ఈ ఏఎస్పేట మండలంలో 273 మంది రైతులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది. హసనాపురంలో 172, కోనలమ్మపాడులో 101 మంది రైతులకి తయారయ్యాయి. ఆ పుస్తకాలు పంపిణీ చేస్తాం. ఇంటింటికి ఇవ్వడానికి ఇవాళ అధికారులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, ఇవ్వడం జరుగుతూ ఉంది. పెట్టుబడులు తీసుకొచ్చి, పరిశ్రమలు తీసుకొచ్చి లక్షలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న ఈ రాష్ట్రంలో భవిష్యత్తు రాబోయేటువంటి 2-3 సంవత్సరాల్లో ఒక అద్వితీయమైనటువంటి రాష్ట్రంగా, భారతదేశం ఆంధ్రప్రదేశ్ వైపు చూసేటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దబోతూ ఉన్నారు. ఇవాళ మీరందరూ మీడియాలో చదివారు, మన జిల్లాలో మన పక్కనే ఉన్నటువంటి దగదర్తి మండలం కూతవేటు దూరంలో ఉంది మన హసనాపురానికి. అందులో 432 ఎకరాలు ప్రభుత్వ భూమి డబ్బు కట్టి తీసుకొని ఎయిర్పోర్ట్ నిర్మాణానికి ఆ భూమిని ఎయిర్పోర్ట్కి ఇస్తే 26వ సంవత్సరం డిసెంబర్ నాటికంతా కొత్త ఎయిర్పోర్టు విమానాశ్రయం దగదర్తిలో రాబోతూ ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పక్కనే ఉన్నటువంటి కృష్ణపట్నం పోర్టు 15,000 ఎకరాల పరిశ్రమలు నెలకొల్పే పారిశ్రామిక వాడని తిరుపతిలో పెట్టిపోతే జగన్మోహన్ రెడ్డి ఈ జిల్లాకు అన్యాయం చేస్తే ఇవాళ చంద్రబాబు నాయుడు తిరిగి ఆలోచన చేసి కృష్ణపట్నం ఓడరేవుతోటి అక్కడ 15,000 ఎకరాల్లో వచ్చేటువంటి పారిశ్రామిక వాడను కూడా నెల్లూరు జిల్లాకి ఇచ్చి నెల్లూరు జిల్లా యువతకి భవిష్యత్తు చూపినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అని చెప్పి చెప్పక తప్పదు. తిరుపతి జిల్లాకి దుగరాజపట్నం మన ఓడరేవు ఏర్పాటు చేస్తే ఇవాళే చూసాం మీడియాలో, ఆంధ్రప్రదేశ్ మ్యారిటైమ్ బోర్డు అని పెట్టి, అలాగే విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్తో ఆ ప్రాంతంలో ఓడలు నిర్మాణం చేసే కర్మాగారాన్ని దుర్గరాజపట్నం పోర్టులో నిర్మాణం చేయడానికి తిరుపతి జిల్లాకి ఒక పోర్టుని మన ఓడరేవుని తీసుకొచ్చిన ఘనత. ఇవన్నీ ఎవరు సాధించినాయి? ఈ కూటమి నాయకత్వం సాధించింది. చంద్రబాబు నాయుడు పరిపాలన దక్షతతో ఇవన్నీ సాధించుకుంటున్నాం. ఇంకా భవిష్యత్తు చాలా ఉంది. అందుకనే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రామరాజ్యం కాబోతుంది. సువర్ణ అధ్యాయానికి శ్రీకారం చుట్టినటువంటి పరిపాలనా దక్షత కలిపిన నాయకులు ఇవాళ ఈ రాష్ట్ర పరిపాలనలో భాగస్వాములు అని చెప్పి మీడియా ద్వారా ఈ రాష్ట్ర ప్రజానీకానికి మనకి అందరికీ తెలిసే విధంగా ఈ విషయాలన్నీ చెప్పే ప్రయత్నం చేశానని చెప్పి ఇప్పుడు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళి కొన్ని పాస్ పుస్తకాలు నేను ఇస్తాను. అధికారులు మిగిలిన వాళ్ళందరికీ కూడా ఈ యొక్క రాజముద్రతో ఉన్న పాస్ పుస్తకాలు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి రైతుకి ఇచ్చేటువంటి ఈ ప్రభుత్వ పాస్ పుస్తకం ఇచ్చి గతంలో ఏదైతే మీకు ఉపయోగపడనటువంటి మీ భూములని దోచుకోవడానికి చేసిన ఒక దొంగ పాస్ పుస్తకం ఏదైతే ఉందో, దొంగ నోటుతో సమానమైనటువంటి పాస్ పుస్తకం ఉందో ఆ పాస్ పుస్తకం అధికారులకు అప్పచెప్పండి. మీ కొత్త పాస్ పుస్తకం మీరు తీసుకోండి. ఇది ప్రభుత్వ విధానం. మీ పాస్ పుస్తకాలు ఆ పాతవి మీరేం చేసుకుంటారో మాకు తెలియదు, కానీ అవి మీకు అక్కర్లేనివి మీరు ఇచ్చేయండి. కొత్తది మీకు ఉపయోగపడే పాస్ పుస్తకం మా అధికారులు మీకు ఇవ్వడం జరుగుతుంది.